Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు వీడియో ఏంటో అర్థమైపోయిందా? సో చెప్పేస్తా, లేట్ ఎందుకు. ముందైతే నా వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో ఈరోజు వీడియో ఏంటో చేసేద్దామా? సో లేట్ ఎందుకు, guddu kura అన్నమాట. guddu kura, మా అత్తమ్మ చేసిన guddu kura అన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ అత్తమ్మే చేస్తుంది, ఏవో కొన్ని మాత్రమే నేను చేస్తాను. సో ఈ వీడియోని అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూసేయండి, అస్సలు స్కిప్ చేయకుండా, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకున్నాక ఒక 3 ఉల్లిగడ్డలు అయితే పట్టినాయి, పెద్ద పెద్ద మంచిగా చిన్న చిన్న కట్ చేసుకోండి ఆ ఉల్లిగడ్డల్ని. ఉల్లిగడ్డలు అలా వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మంచిగా మగ్గుతాయి అన్నమాట. ఉల్లిగడ్డలు అనేవి మాడకుండా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. కొద్దిసేపు అలా క్యాప్ పెట్టేసుకోండి. అట్లా ఒక్కొక్క ఒక 2 మినిట్స్కి ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి చూసేయండి, ఎందుకంటే కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్ అయితే. ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర, దీంతో ఫ్లేవర్ ఎట్లా వస్తుంది అంటే మస్తు ఉంటుంది కళ్యామాకు కొత్తిమీరతోని. నెక్స్ట్ ఇంకా 1.5 స్పూన్ అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా ఫ్రెష్దే, ఫ్రెష్ వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది మస్తు ఉంటుంది. నెక్స్ట్ అయితే ఒక స్పూన్ అలా పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. పచ్చి వాసన అనేది పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ తర్వాత చూడండి, మనకు కింద అంటుకుంటుంది కదా కడాయికి, సో అట్లా కాకుండా ఊరికే మిక్స్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇంకా 2 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాం. కారం ఏంటంటే మాది మస్తు ఘాటు ఉంటుంది కారం. సో మేము 2 స్పూన్లు కూడా ఎక్కువ అనమాట, ఎందుకంటే కారం తింటేనే కదా మంచిగా ఉంటుంది, మరీ సప్పసప్ప తింటే ఎట్లుంటుంది, సో బాగుండదు. కాబట్టి 2 స్పూన్లు కారం అయితే వేసుకున్నాం. తెలంగాణలో అంటే ఎట్లుంటుంది, మినిమం ఉంటుంది కాబట్టి మంచిగా వేసేసుకోండి కారం. మరి ఒకటే స్పూన్ వేసుకొని సప్పసప్పగా అయితే అస్సలు తినొద్దు, మంచి కారం ఉంటేనే ఆ కూర అనేది రుచి ఉంటుంది. సో నెక్స్ట్ అయితే కొంచెం ఉప్పు సరిపడా చూసి వేసేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకున్న ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోయండి. మరీ గ్లాస్ గ్లాస్ నీళ్ళు పోస్తే ఏంటంటే మరీ వాటర్ అయిపోతుంది అది. సో అట్లా కాకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తే మంచిగా మనకి ఇట్లా చిక్క చిక్కగా ఉంటుంది ఆ పేస్ట్ అంతా. ఆల్మోస్ట్ ఉల్లిగడ్డ మొత్తం ఉడికిపోయింది. ఒక 4 గుడ్లు అయితే వేసుకున్నాం మేము అందరికీ సరిపడా. సో అందరూ నార్మల్గా guddu kura చేస్తారు, బట్ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. సో మాది ఎట్లుందో చూసి కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, తింటుంటే మాత్రం ఇంకా మస్తు ఉంటుంది.
చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో గుడ్డు. అట్లా ఒక 2 సార్లు చూడండి, ఒక 1 మినిటే పెట్టుకుని, మరీ ఎక్కువసేపు పెట్టుకోవద్దు, మాడిపోతుంది కింద. సో కింద చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే గుడ్డుని ఇలా మంచిగా మరలేసుకోండి, ఎందుకంటే కింద కూడా మంచిగా ఉడకాలి కదా. మస్త్ అంటే మస్తు ఈజీగా ఉంటుంది మనకి కూర. ఆల్మోస్ట్ ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో ఏంటంటే కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసుకొని కూడా తినొద్దు, హెల్త్కి మంచిది కాదు. కాబట్టి మేమైతే చాలా లైట్గా మసాలా వేసుకున్నాం. ధనియాల పొడి అంటే కామన్, ఇంకా అందరూ కూరల్లో వేసుకుంటారు. సో మేము కూడా అలానే ధనియాల పొడి కొంచెం అది కూడా వేసేసినాం. ఇంకా లాస్ట్లో అయితే మళ్ళీ ఒకసారి తిప్పేసుకోండి గుడ్డుని. రెండు సైడ్ల మంచిగా ఉడికింది కదా, ఇంకా గిన్నెలోకి అయితే పెట్టేసుకుందాం. ఇంకెందుకు లేట్, అన్నంలో అయితే పెట్టుకొని తింటే వేడి వేడి అన్నంలో ఉంటుంది. అబ్బబ్బబ్బా నోరు ఊరుతుందా మీకు కూడా? అంతే మళ్ళీ అట్లుంటుంది మాతోని. కాబట్టి తినండి, ట్రై చేయండి మీరు కూడా, చాలా ఈజీగా ఉంటుంది గుడ్డు కూర. నార్మల్గా కూరగాయలు లేనప్పుడు మనం ఏం చేస్తాం, మళ్ళీ అదే పప్పు వేసుకుంటాం. పప్పు కాకుండా ఇట్లా గుడ్లు ఉంటాయి కదా ఇంట్లో, సో గుడ్లు ఇట్లా ఈజీగా వేసేసుకోండి. ఎంతసేపు అని ఒక 5 నిమిషాలు అయిపోయింది మా ఈ కూర, గుడ్డు కూర. మస్తు కనబడుతుంది కదా కూర, మొత్తం దగ్గరికి ఇట్లా ఉడికిపోయింది ఉల్లిగడ్డలు మొత్తం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ కొత్తిమీర కళ్యమాకుతో ఉంటుంది, అబ్బా మస్తు ఉంటుంది. సో లేట్ చేయకుండా మీరు కూడా చేసేసుకోండి ఈ గుడ్డు కూర, చాలా బాగుంటుంది. మేమెందుకు చేసినాం అనుకుంటున్నారా? మా ఇంట్లో కూరగాయలు అయితే లేవు, ఊరికే పప్పులు ఎందుకు అని చెప్పేసి ఇంకా గుడ్లు ఉన్నాయి కదా గుడ్డు కూర చేసుకుందామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా అత్తమ్మ నేనైతే వీడియో తీసుకుంటా అని చెప్తే ఓకే తీసుకో అని అన్నది. ఇంకా కంటిన్యూ వీడియో చేస్తే మీకు కూడా యూజ్ అవుతాయి కదా, చాలామందికి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారని చెప్పిన. సో మా స్టైల్లో చేసింది చూసేయండి. ఇంకా వేడి వేడి అన్నం అయితే అప్పుడే అయింది. సో అన్నం పెట్టేసుకుంటున్నాం ప్లేట్లో. ఏదైనా సరే ఫస్ట్ వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటేనే ఆ మజా ఉంటుంది అన్నమాట. అందుకే వేడన్నంలోనే పెట్టుకొని చూపిస్తాను మీకు ఎప్పుడు నేను. ఇట్లా 2 గుడ్లు వేసుకోండి పక్కన, 2 గుడ్లు వేసుకొని మెల్లగా కొంచెం కొంచెం తీసుకొని కలుపుకోండి. కారం ఉంటేనే ఆ కిక్ ఉంటుంది అనమాట. కాబట్టి మంచిగా 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాం. చెప్పినా కదా మా కారం ఎట్లుంటుంది, మస్తు ఘాటు ఉంటుంది కారం, అయినా సరే వేసుకున్నాం మేము. ఎందుకంటే ఆ టేస్ట్ అనేది ఉండాలబ్బా, కారం ఉంటేనే కదా మంచిగా ఉంటుంది. మరీ చప్పకుంటే అసలు తినాలనిపించదు ఎవ్వరికి. సో మేమైతే ఇట్లా కారం కారంగా తింటాం, ఏ కర్రీ అయినా సరే చప్పకైతే అస్సలు వండుకోము. ఎంత రెడ్గా కనబడుతుంది కదా కారం కూడా. అట్లా అన్నంలోకి ఇట్లా గ్రేవీ కలుపుకొని ఒక్కొక్క ముద్దలోకి ఒక్కొక్క గుడ్డు కొంచెం కొంచెం తీసుకుంటూ పెట్టుకుంటే తింటుంటే ఉంటుంది, అబ్బా మస్తు ఉంటుంది. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి గుడ్డు కూర. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Subscribe to Mem famous channel. So videos చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో మీ లైక్ అయితే నాకు చాలా అంటే చాలా important. And thank you for watching.